కరుడుగట్టిన దొంగల పార్థీ గ్యాంగ్లోని ఇద్దరు సభ్యులను నల్లగొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరారీలో ఉన్న మరో ఇద్దరిని కూడా పట్టుకున్నామన్నారు ఎస్పీ శరత్ చంద్ర పవార్. వీరి కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నట్లుగా చెప్పారు.
ఇప్పుడు దాకా మేము ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. మరి ఇంకా ఇద్దరిని కూడా వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఇంకా రెండు టీమ్స్ సర్చింగ్లో ఉన్నాయి. అయితే వీళ్ళు చాలా ఫెరోషియస్గా, చాలా క్రూరంగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిన్న మన వాళ్ళు C C S police led by Vishnu వీళ్ళ టీం కూడా నిన్న ఆ ఏరియాలో సర్చింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు కనిపించినప్పుడు వీళ్ళు ఒక ఆటోలో ఎక్కి పారిపోతుంటే మనం ఆటో ఆపినప్పుడు మన మా సిసిఎస్ కానిస్టేబుల్ని ఆయన దగ్గర ఉన్న సిజర్ షార్ప్ ఆబ్జెక్ట్తో మెడకాయ మీద పొడవనికి ఇట్లా ముందుకు వస్తున్నప్పుడు వెనక నుంచి మన వాళ్ళు ఆపడం జరిగింది. ఎంతకీ ఆపకపోయేసరికి ఒక రెండు ఫైరింగ్ షాట్స్, ఒక రెండు వార్నింగ్ షాట్స్ పైకి కాల్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు వెపన్ చూసి భయపడి లొంగిపోయినారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ కఫ్ వేయడం జరిగింది.